Hello, good morning. I'm Dr. KS Gupta, Harini Homeo Dispensary, Miyapur and Ameerpet branches నుంచి. ఈ మధ్య కాలంలో చాలామంది అడుగుతున్నది మనల్ని, సార్ మేము షుగర్ ఉంది మాకు, చాలా కాలం నుంచి షుగర్ ఉంది, సో మేము పండ్లు తినొచ్చా, షుగర్ పేషెంట్ ఫ్రూట్స్ తినొచ్చా అనేది డౌట్ ఒకటి. ఎస్, షుగర్ పేషెంట్స్ కూడా డెఫినెట్గా పళ్ళు అన్నీ తింటే డెఫినెట్గా షుగర్ పెరుగుతుంది. షుగర్లో మామూలుగా ఫ్రూట్స్లో ఫ్రక్టోస్ అనే న్యాచురల్ షుగర్ ఉంటుంది. మనం తినే అన్ని స్వీట్స్లో మాత్రం మామూలుగా షుగర్, గ్లూకోజు, సుక్రోజ్ లాంటివి ఉంటాయి కాబట్టి అవి ఇమ్మీడియట్గా మామూలుగా డయాబెటీస్ పేషెంట్స్లో మామూలుగా sugar levels, blood sugar level పెంచేస్తాయి. కానీ ఈ షుగర్ డయాబెటిక్ పేషెంట్స్ మాత్రం కొన్ని రకాలైనట్టు ఫ్రూట్స్ చక్కగా తినొచ్చు. ముఖ్యంగా వాళ్ళు తినాల్సినవి ఏంటంటే యాపిల్స్, గువా ఫ్రూట్స్, తర్వాత ఇంకేంటంటే యాపిల్, కొన్ని రకాలటువంటి ఈ మ్యాంగోస్ అవి కూడా తినొచ్చు. ఎప్పుడు లిమిటెడ్గా వాళ్ళు ఒక 4 ముక్కలు సీజన్లో వచ్చే ఫ్రూట్, ప్రతి ఫ్రూటు ప్రతి మనిషి తినాల్సిందే. ఇప్పుడు సమ్మరు మనకు మ్యాంగోస్ బాగా వస్తున్నాయి, diabetes patients తినొచ్చా? ఎలా? లిమిటెడ్గా తినాలి. వాళ్ళు ప్రతిరోజు ఒక 4 ముక్కలు తినొచ్చు. 4 ముక్కలు తిని దానికి ఈక్వల్గా వాళ్ళు తినే కన్జంప్షన్లో రైస్ ఐటమ్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, ఇప్పుడు స్వీట్స్ కానీ తగ్గించుకోవాలి. ఒక 4 ముద్దలు ఇవి తిని 4 ముక్కలు మ్యాంగో ముక్కలు తిని అన్నం కాస్త తగ్గించుకోవాలి, లేదా గోధుమతో చేసిన ఉప్మా తింటే కాస్త తగ్గించుకోవాలి. ఇలాంటివి తిన్నప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫ్రక్టోజ్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ఇమ్మీడియట్గా షుగర్ పెరగదు వాళ్లకు డయాబెటీస్ పేషెంట్స్లో. సో పపాయా ఒకటి, గువా ఫ్రూట్ ఒకటి, తర్వాత అవకాడో లాంటిది, మ్యాంగో, ఇవి రెగ్యులర్గా తినొచ్చు. కానీ సీజన్ ఫ్రూట్స్ మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ గ్రేప్స్ కానీ, తర్వాత మ్యాంగోస్ కానీ కొంచెం 4 తినొచ్చు. అట్లాగే బనానా కూడా అప్పుడప్పుడు తినొచ్చు. వీటిలో న్యాచురల్ షుగర్ ఫ్రక్టోజ్ ఉంటుంది. అట్లాగే ఇంకా ఫ్రూట్స్లో ముఖ్యంగా అవకాడో లాంటివి బాగా తినొచ్చు వీళ్ళు. ఆరెంజెస్, పపాయా అప్పుడప్పుడు తినొచ్చు, యాపిల్స్ రెగ్యులర్గా తినొచ్చు, గోవా ఫ్రూట్స్ బాగా తినొచ్చు. ఓకే, తర్వాత డైటరీ ఫ్రూట్స్లో అట్లనే డ్రై ఫ్రూట్స్లో వీళ్ళు ముఖ్యంగా ఈ కిస్మిస్ లాంటివి కానీ, ఎందుకంటే అవి కాన్సన్ట్రేటెడ్ షుగర్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్లో ముఖ్యంగా కిస్మిస్ అలాంటివి తినకూడదు, ఆల్మండ్స్ తినొచ్చు మళ్ళీ. తర్వాత ఈ ఈవెన్ జ్యూసెస్ కూడా diabetes patients not advisable. మళ్ళీ మెలన్స్ అంటే మస్క్ మెలన్ కానీ, తర్వాత వాటర్ మెలన్ కానీ, ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో కుకుంబర్ తినొచ్చు, క్యారెట్ తినొచ్చు, ఇలాంటివన్నీ తినొచ్చు. కానీ లిమిటెడ్గా తినాలి, టోటల్గా అవాయిడ్ చేయకుండా చక్కగా తినొచ్చు. ఫైబర్ ఉంటుంది, లో క్యాలరీస్ ఉంటాయి, తర్వాత డెఫినెట్గా ఫ్రక్టోజ్ షుగర్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళు చాలా జాగ్రత్తగా టోటల్గా బ్యాన్ చేయకుండా కొంచెం కొంచెంగా తింటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఒక లెక్క ప్రకారం తింటే, పద్ధతి ప్రకారం తింటే వాళ్ళ షుగర్ లెవెల్స్ మామూలుగా కంట్రోల్లోనే ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రావు. అది మర్చిపోయి తిన్నమన్నాడు కదా డాక్టర్ అని చెప్పి విపరీతంగా మ్యాంగోస్ తింటే డెఫినెట్గా అది కూడా చాలా హార్మ్ఫుల్ ఎఫెక్టే, హాని చేస్తుంది డయాబెటిక్ పేషెంట్స్లో. సో చాలా వాళ్ళు లిమిటెడ్గా లెక్క ప్రకారం తింటే ఏ ప్రాబ్లం ఉండదు.